నమస్తే అండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చక ఆయన్ని ఓడించి పక్కన పెట్టేశారు. పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఘోరమైనటువంటి ఓటమిని ఇచ్చారని why TDP అలాగే కూటమి నాయకులు సంబంధించిన వాళ్ళు అనుకుంటుంటూ అనుకుంటూ ఉన్నటువంటి సందర్భం ఇప్పుడు. అలాగే లేదు లేదు మీరు ఈవీఎంల మీద గెలిచారు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఇన్ని సంక్షేమ పథకాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంటి, ఆయన ఓటమి అన్నది అబద్ధము, అందులో ఏదో మతలబు జరిగింది, మోసం జరిగింది అన్నటువంటిది వైసీపీకి సంబంధించిన వాళ్ళు అనుకోవడం వారి వాదన. ఇలా రకరకాలుగా ఎవరి మాటలు వాళ్ళు వినిపిస్తున్నటువంటి సందర్భము, ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తున్నటువంటి సందర్భము. అయితే ఈ సందర్భంలో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకు కూడా జగన్ పట్ల ఒక నిర్ణయం అయితే, ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఏంటంటే జగన్ గట్టిగా పోరాడుతాడు, పోరాడేటటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడు, దేన్నైనా సాధించుకుంటాడు, వదిలేయడు అని. అయితే ఎన్నికలలో పదకొండు సీట్లే ఇచ్చిన ఒక నెల తిరగకుండానే ఢిల్లీ వేదికగా ధర్నా చేసినటువంటి లీడరు నేరుగా ఢిల్లీలోనే మకాం పెట్టాడు, ఢిల్లీ నుంచే రాజకీయం చేశాడు. ఇట్లాంటి గొప్ప నాయకుడు, స్ట్రాంగ్ లీడర్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలని ఇండియా కూటమి నేతలు కానీ ఇటు ఎన్డీఏ కూటమి నేతలు కానీ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇన్నాళ్ళు వెనక తిరిగినటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలకి వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వస్తున్నట్లుగా ఒక గట్టి సమాచారం అయితే వినిపిస్తోంది. అదేంటంటే రీసెంట్గా ఆయన బెంగళూరు వెళ్తున్నారు, అలాగే పులివెందులు వెళ్తున్నారు, అప్పుడప్పుడు తాడేపల్లికి కూడా వెళ్ళటం జరుగుతుంది. అయితే ఇక మీదట ఇప్పుడు కేసులు సిబిఐ, ఈడీ కేసులు బయటకు తీసేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలలోకి రావడానికి రెండు విధాలుగా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. మొట్టమొదటిగా చూసుకుంటే ఆయా నియోజకవర్గాల్లో ప్రజా దర్బారు లాంటిది కార్యక్రమం పెట్టడము. అంటే ఇంతకుముందు ప్రజలు ప్రజా దర్బారు కార్యక్రమం లాంటివి పెట్టి ప్రజలు వచ్చినప్పుడు వారి సమస్యలు చెప్పినప్పుడు వాటికి సమాధానం చెప్పడం, వాటిని అక్కడికక్కడ తీర్చడం ఇట్లాంటివి జరిగాయి. అలాంటి ఇప్పుడు అట్లాంటిది ఒకటి కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి పరిశీలన చేస్తున్నటువంటి సందర్భం ఒకటైతే, ఇంకొక పక్క ఒక చిన్న యాత్ర లాంటిది చేస్తే బాగుంటుంది. అంటే ఓదార్పులా కాకుండా ఎందుకు ఓడిపోయాము, ఈ యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళడానికి ఈ రెండింటిలో ఏది చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన. అయితే ఇప్పుడు చాలామంది నాయకులు ఆఖరి రెండు సంవత్సరాల తరువాత, రెండు సంవత్సరాల్లో అంటే మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాలుగు ఐదు సంవత్సరాల్లో పాదయాత్ర పెట్టుకుంటుంటారు చాలామంది నాయకులు. ఇది వరలో చూసాము కూడా. అయితే ఇప్పుడు మాత్రం ప్రజా దర్బారు లాంటిది చేపట్టాలని సలహాలు ఇస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే వైఎస్ భారతిరెడ్డి గారు అయితే ఈ రకమైనటువంటి సలహా ఇస్తున్నట్టుగా ముఖ్యంగా తెలుస్తుంది. అయితే ప్రజా దర్బారు అన్న పేరు పెద్ద ఆర్భాటంగా హంగుగా ఉంటుంది. అది రాజరికంలాగా లేకపోతే జమీందారీ వ్యవస్థలాగా అలా కాకుండా చాలా సింపుల్గా ప్రజల కోసము లేదా ప్రజానాడి లేదా ప్రజలతో మమేకం, ఇలాగ ప్రజలతో ఇలా ఏదన్నా సింపుల్ పేరు పెట్టుకొని ప్రజల్లోకి రావాలని చూస్తున్నట్టుగా అయితే ఇప్పుడు గట్టిగా సమాచారం తెలుస్తుంది. దీంతో వైసీపీ కార్యకర్తలు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన ఏ పేరు పెడితే బాగుంటుందో మీ అభిప్రాయము కూడా తెలియచేయండి.